Welcome to Virupakshi news channel. భారతీయులకు మరో షాక్. H one B visa fee లక్ష రూపాయలు. ట్రంప్ ఆవేశపూరిత సంచలన నిర్ణయం. మీరు చూస్తున్నది Virupakshi news స్పెషల్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న సంచలన నిర్ణయం గురించి. అమెరికాలో ఉద్యోగం చేయాలి అనుకునే భారతీయులకు ట్రంప్ మరో షాక్ ఇచ్చారు. హెచ్ వన్ బి వీసా దరఖాస్తు రుసుమును భారీగా పెంచుతూ లక్ష డాలర్లుగా నిర్ణయించారు. ఈ నిర్ణయంపై శుక్రవారం ఆయన కార్యనిర్వహణ ఉత్తర్వుపై సంతకం చేశారు. పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో ప్రవేశపెట్టిన హెచ్ వన్ బి వీసా ద్వారా అత్యంత నైపుణ్యం కలిగిన విదేశీ నిపుణులు అమెరికాలో ఉద్యోగాలు పొందేవారు. ప్రస్తుతం హెచ్ వన్ బి వీసాపై పనిచేస్తున్న విదేశీ ఉద్యోగుల్లో డెబ్బై ఒక్క శాతం మంది భారతీయులు ఉండగా పదకొండు పాయింట్ సెవెన్ శాతం మంది చైనీయులు ఉన్నారు. ఈ ఉత్తర్వు ప్రకారం అమెరికాలోని కంపెనీలు విదేశీ నిపుణులను నియమించుకోవాలి అంటే ఏడాదికి లక్ష డాలర్లు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు కంపెనీలు సాధారణ ఛార్జీలు చెల్లిస్తూ ఎనభై ఐదు వేల వీసాలను లాటరీ విధానంలో పొందేవారు. ఇకపై ఈ భారీ ఫీజు కంపెనీలపై పెనుభారంగా మారనుంది. ఇప్పటికే భారత్ ఎగుమతులపై భారీ పన్నులు విధించిన ట్రంప్ ఇప్పుడు ఉద్యోగ అవకాశాలపై కూడా తీవ్ర ప్రభావం చూపుతున్నారు. ఈ నిర్ణయం భారతీయ IT రంగంపై, అమెరికాలో ఉద్యోగం చేయాలి అనుకునే యువతపై ఎలాంటి ప్రభావం చూపనుందో ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంది. మరిన్ని తాజా వార్తల కోసం Virupakshi news ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.